నమస్కారం, MANA BHARATH NEWSకి స్వాగతం.
జూబ్లీహిల్స్ పిఠం కాంగ్రెస్దే. భారీ మెజార్టీతో నవీన్ యాదవ్ గెలుపు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ మరోసారి తన శక్తిని నిరూపించింది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ దుమ్మురేపి భారీ మెజార్టీతో ఘన విజయం సాధించారు. మొదటి రౌండ్ నుంచే కాంగ్రెస్ ఆధిక్యం కొనసాగగా చివరి వరకు నిలబెట్టుకున్నారు. ఈ పోరులో బీఆర్ఎస్కు భారీ షాక్ తగిలింది. పార్టీ సిట్టింగ్ సీటును కాపాడుకోవడంలో పూర్తిగా విఫలమైంది. మరోవైపు బీజేపీ పరిస్థితి ఇంకా చేదుగా మారింది. డిపాజిట్ కూడా గల్లంతయ్యే స్థాయిలో ఓటర్లు పార్టీని తిరస్కరించారు. మొత్తం రౌండ్లల్లా కాంగ్రెస్ ఆధిపత్యం స్పష్టంగా కనిపించింది. ప్రజలు నవీన్ యాదవ్కు స్పష్టమైన తీర్పునిచ్చారు. ఈ ఫలితాలతో జూబ్లీహిల్స్లో రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోయాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ గెలుపు రాష్ట్ర రాజకీయాల్లో కొత్త సందేశాన్ని ఇచ్చిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.